ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఒంగోలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడుతూ, నిన్న ఒక పేపర్లో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి ఇసుకలో అవినీతి జరుగుతుందని రాయడం జరిగిందన్నారు. అసలు అవినీతికి కేర్ ఆఫ్ వైసీపీ పార్టీ అని, గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుక దొరకక దళారులతో విసిగిపోయి బేల్దార్ మేస్తులు ఇబ్బంది పడి పనులు లేక ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు చూశామన్నారు. ఇవన్నీ ఆలోచించి మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు జూలై 8వ తేదీన ఉచిత ఇసుక విధానం అమలు చేశారన్నారు. రవాణా ఛార్జెస్ మాత్రమే చెల్లించి ఇసుక తీసుకెళ్లే విధంగా మరియు ఎడ్ల బండ్ల మీద రవాణా ఛార్జెస్ లేకుండా తీసుకెళ్లే విధంగా ఏర్పాట్లు చేశారన్నారు. ఇసుక విధానం కలెక్టర్ పర్యవేక్షణలో జరుగుతుందనే విషయాన్ని మీరు తెలుసుకోవాలన్నారు. ఇవన్నీ తెలుసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్లు వార్త రాయడాన్ని తెలుగుదేశం పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన అన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు గూండాలు అని రాశారు. గూండాలు ఎవరో మీకు తెలియదా? దేవాలయం లాంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసింది ఏ గూండాలో తెలియదా?
ఎవరు అర్థం కావట్లేదు అన్న, ఎవరు అర్థం కావట్లేదు.
ఒక్కొక్కరిని అరెస్టు చేస్తుంటే కనబడలేదా అని ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
ఇవన్నీ చేయడం అనేది మీరు చేసే ఇది అరాచకాలు అవన్నీ. దానిపైన మీరు మమ్మల్ని దబాయించి మమ్మల్ని బెదిరించే పరిస్థితికి వస్తే అంటే ఎక్కడికి పోతుంది ప్రజాస్వామ్యం? మాకు అర్థం కాలేదు. రాజ్యాంగం మీకు ఏమైనా ప్రత్యేకమైన హక్కులు ఇచ్చుంటే నాకు తెలియదు.
సార్, నైట్ 1:30 నుంచి మార్నింగ్ 5 వరకు మీ వాళ్ళు ఎంత
ఎందుకంటే నేను ఎక్కడికి పోతున్నాను? రోడ్డు మీద ఉన్నాను కదండి.
ఆ టైంలో రావాల్సిన అవసరం లేదు.
రావాల్సింది మీకు ఏం అవసరం వచ్చిందండి?
నేను చెప్పాను కదా sir, we respected your wishes కదా
కాదండి, మీకు ఎందుకు వచ్చింది అవసరం?
కాదు సార్,
నేను రోడ్డు మీద ఉన్నాను కదా, నేను ఎక్కడికి పారిపోతానా? నాకు ఎన్ఎస్జీ ఉన్నారు, 10 మంది ఉన్నారు, నేను ఎన్ఎస్జీ ప్రొటెక్టీని, నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని.
నేను అందువల్ల అప్పటి వరకు డిస్టర్బ్ చేయలేదు సార్.
మీరిచ్చే గౌరవం ఇదేనా నాకు? రాత్రి మిడ్ నైట్ రావాల్సినంత అవసరం ఏమొచ్చింది?
మేము సార్ ఏ టైంలో వచ్చామని
టెర్రరైజ్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది?
మేము మిమ్మల్ని ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు సార్, అందుకనే
నన్ను డిస్టర్బ్ చేయకుండా ఎట్టుంటారండి? ఇవన్నీ జరుగుతామని డిస్టర్బ్ చేయలేదు మీరంటే ఏ విధంగా డిస్టర్బ్ చేయకుండా ఉంటారు మీరు నన్ను? నాకు ఈ దేశంలో గౌరవం ఉంది. మీరు వచ్చేసి నన్ను నువ్వు ఉన్న పడంగా రేసరా నిన్ను అరెస్ట్ చేస్తున్నావంటే, రిమాండ్ ఇస్తున్నావంటే ఎందుకు రిమాండ్ ఇచ్చారు కూడా చెప్పకపోతే ఇదేమి డిక్టేటర్షిప్పా? ఎక్కడున్నాం మనం? డెమోక్రసీలో ఉన్నాం.
సార్ ఇది అరెస్ట్ ప్రాసెస్లో ఇది ఓన్లీ ఫస్ట్.
భయభ్రాంతులు చేయడం ఏంటి మీరు మమ్మల్ని?
ఆ కుటుంబం ఏం చేసింది రాష్ట్రానికి? వాళ్ళు చేసిన మంచేనా? దానికి రోడ్డు మీద కూర్చోబెడతారా ఆయన్ని? మీ పిల్లల భవిష్యత్తు కూడా ఆయనే చూశాడు, మేబీ మీ భవిష్యత్తు కూడా ఆయనే చూసి ఉంటాడు. అటువంటి ఆయన రోడ్డు మీద కూర్చోబెడతారా? అంటే ఇక్కడ మనం ఏ రాజ్యాంగంలోనూ తెలియట్లేదు.
ముందు కిషోర్ తీసిరమ్మని.
అసలు మీడియా వాళ్ళని కూడా బ్యాన్ చేస్తుంటే రానియకూడదంటే ఇదేనా డెమోక్రటిక్ కంట్రీయే కాదు అసలు. అసలు మీడియా వాళ్ళు కూడా లోపలికి రాకూడదా?
నా రక్షణ అవసరం లేదు. మొన్న చూసా, మీరే దగ్గరుండి రాలేయించారు. నేను చూశాను సార్ భీమవరంలో మీ డిపార్ట్మెంట్ హ్యాట్స్ ఆఫ్. మీలాంటి వాళ్ళనే పోలీస్ కానిస్టేబుల్ ముగ్గురు గాయాలు తగిలాయి, వాళ్ళు ఒక్కరిని మీరు అరెస్ట్ చేయాలి. మమ్మల్ని అరెస్ట్ చేశారు, మా వాలంటీర్స్ లేని వాళ్ళని అరెస్ట్ చేశారు. I have right to, I'm not here to create law and order problem. I give it in writing, please let me. I'm a son, so let me go. I'm a son. No, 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 this is not correct. This is not correct. As a family member I have right to go. ఎవరు చెప్పాడు లేదని? ఎవరు చెప్పాడు? లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎందుకు ఉంటుంది? అర్ధరాత్రి వచ్చి అందరిని హౌస్ అరెస్ట్ చేశారు. ఎవరు లేరు ఇక్కడ, నాయకుడు ఒక్కరు లేడు. కత్తులు పట్టుకుని మేము లేము, రాళ్ళు పట్టుకుని లేము, లాఠీలు పట్టుకొచ్చింది మీరు. ఎస్, లాఠీ, అది లాఠీని తెచ్చారు సార్. ఎక్కడున్నాయి సార్? నడండి ప్లీజ్ రాజు గారు, this is not correct.
అలాగే Darsi నియోజకవర్గంలో ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చేసే అభివృద్ధి కనబడలేదా? ఒక్క వారం రోజుల కిందట మెగా జాబ్ మేళా పెట్టి అదే రోజు నియామక పత్రాలు అందజేయడం జరిగిందన్నారు. ఇవన్నీ తెలుసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్లు వార్త రాయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నిన్న ఒక చెత్త పేపర్లో Darsi నియోజకవర్గం నుంచి ఒక సుత్య వార్త రాయడం జరిగింది. దాని ముఖ్య సారాంశం ఏంటంటే, Darsi నియోజకవర్గంలో ఇసుకలో అవినీతి దందా జరుగుతుందని, తెలుగుదేశం పార్టీ నాయకుల హస్తం ఉందని ఒక చెత్త పేపర్లో రాయడం జరిగింది. నేను సూటిగా ప్రశ్నిస్తున్న ఆ పేపర్ వాళ్ళని, గత ప్రభుత్వం అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే వైసీపీ పార్టీ. గత ప్రభుత్వంలో ఇసుక విధానంలో ఇసుక లేక దళారుల చేతిలోకి వెళ్ళిపోయి బేల్దారు మేస్త్రులు కానీ ఇల్లు కట్టుకునేటటువంటి కానీ ఎన్నో ఇబ్బందులు పడి బేల్దారు మేస్త్రులు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ మా ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్నికల మేనిఫెస్టోలో విధంగా ఉచిత ఇసుక విధానాన్ని జూలై 8వ తేదీ అమలు చేయడం జరిగింది. దీనికి కలెక్టర్ గారు వ్యవహారం అధ్యక్షురాలుగా కలెక్టర్ పర్యవేక్షణలో జరిగే విధంగా చేయడం కూడా జరిగింది. ఇవన్నీ తెలియకుండా ఎక్కడో ఏదో జరుగుతుందని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులను ఉద్దేశించి నిన్న ఒక వార్త రాశారు. రాస్తూ తెలుగుదేశం పార్టీ గూండాలని కూడా పదం వాడటం జరిగింది. గూండాలు ఎవరో మీకు తెలియదా? దేవాలయం లాంటి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన గూండాలు ఎవరో మీకు తెలియదా? ఒక గూండాన్ని అరెస్ట్ చేస్తున్న విషయం కూడా మీకు తెలియదా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడటం తెలుసుకోండి, రాయటం తెలుసుకోండి, ఓ పద్ధతిగా ప్రవర్తించండి. మీకు ఇంకా గత ప్రభుత్వ లక్షణాలు పోలా, మీ అవినీతి లక్షణాలు పోలా. కాబట్టి మీరు ఏదన్నా రాయదలుచుకుంటే నిన్న గొట్టిపాటి లక్ష్మి గారు చేసే అభివృద్ధి గురించి రాయండి. మీరు చూస్తూనే ఉన్నారు, మా ఇన్ఛార్జి గారు డ్రైవింగ్ స్కూల్లో తెచ్చిన నిధుల గురించి కానీ, దర్శి డెవలప్మెంట్ కోసం చేసే విధి విధానాలు కానీ, విమానాశ్రయం గురించి కష్టపడటం కానీ, నిన్న జాబ్ మేళా పెట్టి ఎంతోమందికి అదే రోజు సాయంత్రానికి నియామక పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. దర్శి చరిత్రలోనే దర్శి బస్టాండ్ సెంటర్లో 2 ఆర్టీసీ బస్ సెంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ మాట్లాడకుండా మీరేదో నోటికి వచ్చినట్టు పిచ్చి రాతలు రాసుకుంటూ తెలుగుదేశం గుండాలైతే నువ్వు ఆ రీతిలో పోయిండేవాడుగా, మరి ఎలా వచ్చినాయి నీకు? నేను ఇదే ఒకే విషయాన్ని స్పష్టంగా తెలియపరుస్తున్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పద్ధతిగా రాయటం తెలుసుకోండి. ఇదే విధంగా ఇంకోసారి రిపీట్ అయితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని, తప్పుడు రాతలు రాయవద్దని చెప్పి కూడా నేను ఆ చెత్త పేపర్ వారిని హెచ్చరిస్తూ ఉన్నాను.